ఓకే.
గాడోటి ఎండ గుంపులు.
అన్నా.
నమస్తే. ఇట్లేంగా
వైరస్ దగ్గరికి ఇంకా.
ఒరిజినల్ సిగ్నేచర్ ఇది.
ఒకటి పట్టుకోండి. వేడుకలను ఏడాది ఏడాది పాటు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఎమ్మిగనూరు ప్రాంతానికి చెందిన దళిత రచయితల సంఘం ఆధ్వర్యంలో వజ్రోత్సవాలకు సంబంధించి రాజ్యాంగపు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలను భావి భారత పౌరులైన విద్యార్థులకు అందజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అవగాహన కల్పించే దిశగా ఈరోజు కరపత్రములను మన ఎమ్మిగనూరు మండల మెజిస్ట్రేటు తహసీల్దారు శేషఫణి గారి ఆధ్వర్యంలో మరి ఆవిష్కరించడం చాలా శుభ పరిణామము. ఎందుకంటే భారతదేశ ప్రజల క్రియాశీలక బాధ్యతతోనే, భాగస్వామితోనే భారత రాజ్యాంగపు ఆదర్శాలను బలోపేతం చేయగలంటే విద్యార్థులు, ప్రజలు దీని పట్ల అవగాహన పెంచుకుంటే తప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోలేమనేది మా ఉద్దేశము. భవిష్యత్తులో కూడా మరి రాజ్యాంగపు విలువలను కాపాడే దిశగా దళిత రచయితల సంఘం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ దినోత్సవం వజ్రోత్సవాల సందర్భంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో దళిత రచయితల సంఘ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ రిలీజ్ చేయడం, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులకు, బాలబాలికలకు, పాఠశాలలకు, కాలేజీలకు భారత రాజ్యాంగ కరపత్రికలను ముద్రించి పంపించేయాలని మేము పూనుకోవడం జరిగింది.
సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వంటి విశిష్ట లక్షణాలతో రూపొందించబడిన ఈ భారత రాజ్యాంగాన్ని ప్రజలందరికీ చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈ వజ్రోత్సవ సంవత్సరంలో అందరికీ కూడా రాజ్యాంగాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
భారత రాజ్యాంగ దినోత్సవము వజ్రోత్సవం జరపాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటానికి ప్రభుత్వం పూనుకోవడము శుభపరిణామము. మరి ఈ సందర్భంగా భారత రాజ్యాంగానికి ముఖ్య పీఠిక అయినటువంటి, దానికి ఆత్మ లాంటిది పీఠిక అనేటువంటిది. మరి ఆ పీఠికను అలాగనే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు వంటి వాటిని పొందుపరిచి కరపత్రాన్ని తయారు చేయడం జరిగింది దళిత రచయితల సంఘం తరఫున.
అమలై డెబ్బై ఐదు సంవత్సరాలు వజ్రోత్సవాలు జరుపుకుంటున్నటువంటి వేళ భారతదేశం మొత్తం పండుగ వేళ. మరి ఈ భారతదేశం భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యాలను మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు, మరి యావత్ భారతం ఈరోజు ఈ రాజ్యాంగమే మెయిన్గా దీన్ని ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యాల కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యువత, విద్యార్థులు, మరి సాధారణ పౌరులు అందరూ కృషి చేస్తారని చెప్పేసి మరి ఈరోజు దళిత రచయితల సంఘంగా మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి